హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పోవు మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆగస్ట్ 31, 2025 అనగా నేడు అక్షరరుద్ర ఆరుద్ర శతజయంతి స్మృతిగా టి యాదగిరి గౌడ్ అలాగనే గౌతమి పుత్రులు సంయుక్త నివాళి రచనలను మన కానమోకు కథావచనం శ్రోతలకు అక్షరరుద్ర ఆరుద్ర శతజయంతి స్మృతి నివాళిగా మనం ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపిస్తాను. ఇక వినండి. అక్షరరుద్ర ఆరుద్ర శతజయంతి స్మృతి నివాళి. ముందుగా టి యాదగిరి గౌడ్ ఆయన విరచిత నివాళి అంశం. తెలుగు సినీ దిగ్గజ కవుల్లో ఆరుద్ర ఒకరు. మార్క్సిజాన్ని ఆధ్యాత్మికాన్ని జోడుగుర్రాలుగా పరిగెత్తించిన దిట్ట. 1925 ఆగస్టు 31న విశాఖలో భాగవతుల నరసింగరావు దంపతులకు జన్మించారు. తల్లిదండ్రులు అతనికి సదాశివ శంకర శాస్త్రి అని నామకరణం చేసిన ఆయన ఆరుద్ర అనే కలం పేరుతో సుప్రసిద్ధుడయ్యారు. ఆయన కంటే 14 ఏళ్లు పెద్దవాడైన మహాకవి శ్రీశ్రీ ఈయనకు మేనమామ. ఈ క్రమంలో తండ్రి నరసింగరావు, మేనమామ శ్రీశ్రీలు ఇతనికి అపార సాహిత్య విజ్ఞానాన్ని కలిగించారు. దీంతో 13 ఏళ్లలోనే అతన్ని వారు కవిగా, రచయితగా తీర్చిదిద్దారు. ఈ క్రమంలో చాగంటి సోమయాజులు మార్క్సిజాన్ని ఔపోసన పట్టించాడు. 1942లో శెట్టి ఈశ్వరరావు కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యునిగా ఆరుద్రను చేర్పించాడు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో నియంతృత్వాన్ని నిర్మూలించాలంటూ సైన్యంలో చేరాడు. కొంతకాలం తర్వాత ఆనందవాణి పత్రికలో ఉద్యోగం చేస్తూ మద్రాసులో స్థిరపడ్డాడు. 1949లో రచయితగా చలనచిత్ర రంగంలో ప్రవేశించాడు. దీంతో ఆయన సినీ ప్రయాణం విజయవంతంగా ముందుకు సాగింది. ఇక వెనుకకు చూడలేదు. పలు చిత్రాలకు కథ, మాటలు, పాటలు, పద్యాలు రాసి అవి విజయవంతం కావటంతో ప్రఖ్యాతి పొందాడు. ఈ నేపథ్యంలో 1955 ఏప్రిల్ దర్శక దిగ్గజం హెచ్ఎం రెడ్డి, మహాకవి శ్రీశ్రీలు పెళ్లి పెద్దలై 60 రూపాయల ఖర్చుతో జర్నలిస్ట్ రామలక్ష్మితో రిజిస్టర్ వివాహం చేయించారు. ఇక సినీ రచన ఆ పరంపరలో బాలభారతం, యశోదాకృష్ణ, గూఢచారి 116, మోసగాళ్లకు మోసగాడు, భక్త తుకారాం, మహాకవి క్షేత్రయ్య, వీరకంకణంతో కూడిన 150 చిత్రాలకు పైగా కథ, మాటలు, పాటలు, 500 చిత్రాలకు పైగా 4000కు మించి జనరంజకంగా సూపర్ హిట్ పాటలను ఆరుద్ర రాశాడు. ఇందుకు ఉదాహరణగా పవిత్ర బంధంలో గాంధీ పుట్టిన దేశమా ఇది అంటూ దేశంలో పేట్రేగిన అవినీతి, లంచగొండితనం, అక్రమాలు, నిరుద్యోగాన్ని, దోపిడీ దురాగతాలను ఎత్తిచూపాడు. గోరంత దీపంలో రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా అంటూ భక్తి వినమ్రతతో శ్రీరాముని స్తుతించాడు. నిజంగా ఆరుద్ర నాస్తికుడే. రగిలింది విప్లవాగ్ని ఈరోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు అంటూ సీతారామరాజు దేశభక్తిని, స్వాతంత్ర పోరాట యుద్ధ పటిమను చాటాడు. బాలభారతం సినిమాలో శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎదిగిన నేటి ఆధునిక మానవుడికి అన్వయిస్తూ మహాభారతం కాలం నాటి భీమసేనుని పోలుస్తూ మానవుడే మహనీయుడు అన్న పాటతో ఆకాశానికి ఎత్తాడు. ఆరాధన చిత్రంలో రాజులు ఎక్కువ అంబారిపోయి అందరూ ఎక్కుట తప్పు కదా అంటూనే రోజులు రోజులు మారి రాజులు పోయి ప్రజలే ప్రభువులు ఈనాడు అంటూ పాతకాలపు రాచరికపు పాలనకు భరతవాక్యం పలుకుతూ ప్రజాస్వామ్యాన్ని ఆహ్వానిస్తూ ప్రజాస్వామ్య భావాలకు పెద్దపీట వేశాడు. అందాల రాముడితో ఎదగడానికెందుకురా తొందరా అంటూ నిరుద్యోగుల స్థితిగతులను వివరిస్తాడు. సిపాయి చిన్నయ్యలో నా జన్మభూమి అంటూ, అలానే చెంచులక్ష్మిలో పాలకడలిపై అంటూ, ఉయ్యాల జంపాలలో కొండగాలి తిరిగింది, ఇలా ఎన్నో సూపర్ హిట్ పాటలు, సాంఘిక, పౌరాణిక, చారిత్రాత్మక, జానపద చిత్రాలు ఎన్నింటిలోనూ తన పదునైన తీయమైన కలంతో హాస్య, ప్రేమ, శృంగారం, దైవ, దేశభక్తి, ప్రబోధ, రౌద్ర సందేశాత్మకంగా రాసి ప్రఖ్యాతి పొందాడు. ముఖ్యంగా ఆరుద్ర పాటల్లో అంత్యప్రాసలు ఆణిముత్యాలుగా అలరిస్తాయి, రత్నాలు వజ్రాలుగా మెరుస్తాయి, అంతులేని మధుర రసపుష్టిని కలిగిస్తాయి. ఇది ఆరుద్ర ప్రత్యేక శైలి. ఇలా సినిమా రచనా వృత్తిని కొనసాగిస్తూనే సమగ్ర ఆంధ్ర సాహిత్యం సంపుటాలు, రాముడికి సీతేమవుతుంది, గుడిలో సెక్స్, అహింసారౌడి ఇలాంటి గ్రంథాలతో పాటు ఖడ్గతిక్కన నాటకం, కొండగాలి తిరిగింది అనే పాటల సంకలనం, ఇంకా కళలు, క్రీడలు, ఇంద్రజాలం, నాట్యశాస్త్రంలపై గొప్ప గ్రంథాలు వెలువరించారు. ఇంకా ఆయనపై ఎన్నో పరిశోధనలు జరిగాయి. ఇలా ఉండగా 1985లో షష్ఠిపూర్తి పురస్కరించుకొని ఆయన సాహిత్య సేవలకు గాను ఆయనకు మద్రాస్ రాణి సీతల్ హాల్లో ఘన సన్మానం జరిగింది. ఇలా కవిగా, రచయితగా ఉన్నత శిఖరాలను అధిరోహించాడు. వృద్ధాప్యంతో 73 ఏళ్ల వయసులో అనారోగ్యానికి గురై 1998 సెప్టెంబర్ 13న మద్రాసులో కన్నుమూశారు. అనంతరం 2023 మార్చి 3న భర్త దివంగతులైన 25 ఏళ్లకు ఆయన ధర్మపత్ని రామలక్ష్మి మృతి చెందారు. భర్త అడుగుజాడల్లో నడిచి ఆయన స్ఫూర్తిని పొంది ఆమె మహారచయిత్రిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఈమె అందించిన కథలతో పలు చిత్రాలు విజయవంతమైనాయి. అలాంటి వాటిలో సూపర్ హిట్ అయిన జీవనజ్యోతి చిత్రం ఒకటి. కవులు అజరామరులు, వారి కావ్యాలు దిక్సూచిలా మానవ సమాజ జీవితాలను ప్రభావితం చేస్తాయి. ఆరుద్ర రామలక్ష్మి దంపతులు వారి అపర సాహిత్య సేవలను స్మరించుకుంటూ మనం నివాళులర్పిద్దామంటూ తాళ్లపల్లి యాదగిరి గౌడ్ ఆయన అందజేసిన అంశంతో పాటు అలాగనే అక్షరరుద్ర ఆరుద్ర శత జయంతి స్మృతిలో గౌతమి పుత్ర ఆయన అందజేసినటువంటి కాలంపై చెరగని ఆరుద్ర ముద్రలు అనేటువంటి ఈ రచనను కూడా మనం ఈ సందర్భంగా వినాల్సిందే. అది ఎలా అంటే, వైవిధ్యాలు, వైచిత్రాలు, ప్రాకృతిక సౌందర్యాలు, ఉద్యమ వైతాళిక ప్రబోధాలు, సమసమాజ స్వాప్నిక సృజనలు, జనోపయోగ రచన ప్రయోగాలు, ఇటువంటి వాటి సమాహారం ఆరుద్ర కవిత్వం. శ్రీశ్రీ వంటి వేళ్ల లెక్కింపు కవిశ్రేణిలో వాగ్వాణి విలసితుడై ఠకీమని గుర్తుకు వచ్చే కవి ఆరుద్ర. ప్రపంచ రాజకీయ పరిణామాల వల్ల, ఆర్థిక కారణాల వల్ల సంప్రదాయ పరంపరానుగత కవిత్వం, భావకవిత్వం వంటి వాని కాల దూర అంశాల వల్ల పుట్టి వికసించి విస్తృతమైన అభ్యుదయ కవిత్వ ఉద్యమంలో ఆరుద్ర వహించిన పాత్ర సాహిత్య చారిత్రాత్మకం. చమత్కారాలు, అభివ్యక్తి, సౌందర్యాలు ఆలోచన ప్రేరకాలు అని చెప్పటానికి ఆయన రాసిన కోనలమ్మ పదాలు హృదయాల్లో మెదులుతాయి. జానపదాల్లో పూర్వమే కొన్ని కోనలమ్మ పదాలు లభ్యమైన వాటికంటే బలంగాను ఉక్తి చమత్కృతులతోనూ వచ్చినవి ఆరుద్ర కోనలమ్మ పదాలే.
చెలులు చీరలు దోచి చెల్లి చీరను కాచి చేసెనే లాలూచి ఓ కూనలమ్మ అనడంలో వెటకారం గల పౌరాణిక పరిజ్ఞానం ఉంది. ఏకపత్నీ వ్రతము ఎలుగెత్తు మనమతము వేల్పు భార్యలో శతము ఓ కూనలమ్మ అనడంలో సత్యదృష్టి ఉంది. కొత్త పెండ్లము వండు గొడ్డు కారము మెండు మెండు తీపియను హస్బెండు ఓ కూనలమ్మ అనడంలో భార్యా ప్రియత్వం ఉంది. పదప్రయోగ ధిషణత్వం ఉంది. కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు గుండె ఊయలలూపు ఓ కూనలమ్మ అనడంలో బాపు స్థిరచిత్ర కీర్తిని మనోహరంగా చెప్పడం ఉంది. అలాగే గంగలో మునుగంగ పాపములు పోవంగ పాపియగునా గంగ ఓ కూనలమ్మ అనడంలో హేతువాదాలోచన ఉన్నది. ఆరుద్ర కూనలమ్మ పదాలు రాశాక ఎందరో కూనలమ్మ మకుటంతో ఆయన ప్రభావంతో ఎన్నో పదాలు రాశారు. ఆరుద్ర చమత్కారాల పుట్ట, ఇంటింటి పద్యాలు, అంత్యప్రాసలే ఆరుద్ర వేలి ముద్రలు అనడానికి ఇవి కారకాలవుతాయి. ఎన్నడైనా జార్జ్ బెర్నార్డ్ షా ఎక్కాడా సైకిల్ రిక్షా, ఎన్నడైనా సోమర్సెట్ మామ్ తిన్నాడా గులాబ్ జామ్ అంటూ రోజూ గీసుకోని మగాడి గడ్డం మోజున్న సరసానికొస్తుందా అడ్డం. 30 ఏళ్లు దాటాక మగాడికి బొజ్జ తప్పకుండా వస్తే రాకూడదు లజ్జ. కాలప్రవాహంలో 30 ఏళ్ల రేవు స్త్రీలు కూడా దాటగానే ఎక్కువ అవుతారు లావు. ఇలాంటివి ఎన్నో ఆసువుగా కూడా చెప్పేస్తారు ఆరుద్ర సారు. ఎన్ని ప్రక్రియల్లో రచనలు చేసినా ఆరుద్ర మౌలికంగా కవి. తెలుగులో కైత పంటల్ని పండించిన ఆరుద్ర ఆయన తమిళ కవిత్వానువాదాల్ని చేసి సరస్వతీపుత్రులైన పుట్టపర్తి నారాయణాచార్యులు, విమర్శకుడు చల్లా రాధాకృష్ణ శర్మ వంటి ఆంధ్ర తమిళ భాషా సాహిత్యవేత్తల ప్రశంసలు పొందారు. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య భారత భాగదాంధ్రానువాదం చేశాడు. ఆ రాజరాజు కుమారుడు కులోత్తుంగ చోళుని ఆస్థాన కవి జయంగొండాన్ కళింగత్తు సరణి అనే తమిళ వీర రసకావ్యం రాశాడు.
అందులోని కొన్ని ప్రకరణాలను ఆరుద్ర వెన్నెల వేసవి పేరిట ఆంధ్రీకరించారు. స్వీయ కావ్యమా అని భ్రమించేలా సహజానువాదం చేసి తమిళ కావ్యసుధను ఆంధ్రులచే ఆస్వాదింపజేశారు. యుద్ధభూమి నుండి వీరులు తిరిగి వచ్చి తమ ప్రియురాళ్ల ఇళ్లకు వచ్చి తలుపు తీయమనడం ఒక గొప్ప ప్రకరణం. వలరాజు కేళిలో అలసి సొలసిన పిదప ఇలా మరచి మై మరచి అలవాట్లు చొప్పున వలిపెమలు చుట్టుకొన చలువ వెన్నెల తాకి తెలబోవు చెలులారా తలుపు తీయండి. మెల్లగా వేనలి అల్లాడ అల్లాడ మేల్కొన్న నెమలి వలె మేనాడ మేనాడ మిసిమి అందల రవళి ప్రసరించ ప్రసరించ మెలత చిలుకల్లారా తలుపు తీయండి. వేనలి అంటే జడ. ఛాయయను తను భార్య మాయమై దాగుకొన వేయి కరముల తోడ వదకెను సూర్యుడన కాయుచుండెడి ఎండ కాకకోర్వని ధరణి వేయి చోట్లను పగిలి వెడద బీటలు వారే. విశ్వజనీనమైన కవిత్వం ఏ భాషలో ఉన్నా ఆబగా గ్రోలాలనే ఉంటుంది రసజ్ఞ భావుక జనానికి. ఆ చరణాల్లోని తమిళ మహాకవి రసాత్మక కల్పనలను, ఆలోచనలను ఆరుద్రగారి అనువాద దూరదర్శిని ద్వారా మనం సమీక్షించుకోవచ్చు. అలాగే విశాఖపట్నంలో ఆరుద్ర ఫోటోగ్రాఫర్గా పనిచేసిన కాలంలో తెలంగాణలో రజాకార్లచే చెరచబడిన ఒక నగ్న స్త్రీ వేదనార్తిని నాకా సిగ్గు, నా స్త్రీత్వం ఎప్పుడో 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 పోయింది అనే వార్తగా చూసి చలించిపోయాడు. రజాకార్లపై ఆయన ఆగ్రహం త్వమేవాహం అనే అగ్రగణ్య కావ్యమై ప్రయోగాత్మక ప్రతీకాత్మక కావ్యమై విజృంభించింది. శాస్త్రజ్ఞానాన్ని కళాత్మకంగా ఎలా మలచవచ్చో చెప్పటానికి, ఆరుద్ర ప్రతిభా పాండిత్యాన్ని గణించడానికి ఈ కావ్యం బలకరంగా నిలబడింది. శ్రీశ్రీ, దాశరథి వారలే కాదు, అటువంటి ఎందరో విశ్లేషణలో ఇది ప్రజారసజ్ఞ సమీపవర్తిని అయింది. అందుకే ఆంధ్రవాణి త్వమేవాహమనగా సాగు అతుల మతిక ఆరుద్రకు నతులు నర్తు అన్నారు అభినవ పోతన, వానమామలై వరదాచార్యులు.
గాయాలు గేయాల్లో ఆరుద్ర అభ్యుదయ భావాలు పతాక స్థాయికి చేరాయి. పాలకవర్గాన్ని ప్రశ్నించే తత్వం ఉన్నత కేతనంగా మారింది. పాలితుల మెదళ్ళు కుదుళ్ళు కట్టి, వాళ్ల చూపుదారిలో కాపలా వాళ్లను పెట్టి, వాళ్ళ కిటికీలు మూసి మేకులు కొట్టి పరిపాలించబోతుంది రేపటి రాజ్యం, మొరలాలించడం అందులో పూజ్యం అంటారు ఆరుద్ర. సినీవాలి కావ్యం ఆరుద్ర కీర్తిని స్థిరపరిచింది. నగర జీవితానికి, మధ్యతరగతి మనస్తత్వానికి ఒక ఆకృతి, కృతి, పదాలను కొత్తగానో మూలార్థాలతోనో వాడటం ఆరుద్రకు అలవాటు. సినీవాలి అంటే అమావాస్య నాటి చంద్రరేఖ అని భావం. కావ్యపాత్ర అయినా సూర్యారావు నగరంలో ప్రవేశించాడు. ఆయనకు నగరంలోని షాపులు పులితోలు కప్పుకున్న సాధు గోవుల్లా కనపడ్డాయి. నగరం నీ ముందరి కాళ్ల బంధం, నగరం నీ కాలకూట మకరందం. ఆధునిక రంగేళి యువతిలాగా నగరానికి మెదడు తక్కువ, షోకులెక్కువ, ఆశయాలు లేని ఆశలు విలాసాలు ఎక్కువ అనే సత్యం సూర్యారావు గ్రహించాడు. విలువలు లేనితనం, స్వార్థ సంకుచిత భావాలు, ఆత్మీయతలు లేనితనం వంటివి సూర్యారావు చివరకు గమనించాడు. ఊహా ప్రేయసితో విహరించాడు. వాస్తవం గ్రహించాక చివరకు ఆత్మహత్యకు ప్రయత్నం చేశాడు. తెలుగులో శ్రీరంగం నారాయణబాబు, పట్టాభి, పాశ్చాత్య సాహితీ ప్రపంచంలోని ఇలియట్, ఎజ్రా పౌండ్ అటువంటి వారి వారి ప్రభావం కొంతగా ఆరుద్రపై పనిచేసి ఈ కావ్య సృజన వికసించింది. సినీ కవిగా 4500కు పైగా పాటలు రాశారు ఆరుద్ర. నేను గొప్ప పాటనంటే నేను గొప్ప పాటనని ఎన్నెన్నో పాటలు పేర్కొనటానికి గాను ముందుకు తారాజువల్లా దూసుకొస్తాయి. ఏ పెళ్లి పందిరిలో నిలబడ్డా పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది అనే ఆరుద్ర ఎప్పటి పాటో గుర్తుకు వచ్చి తీరుతుంది. నాస్తికుడైన ఆరుద్ర సినిమాలకై రామ సంబంధంగా రాసిన పాటలు భక్తుల గుండెల్లో సజీవంగానే ఉంటాయి. రాయినైనా కాకపోతిని రామపాదము తాకగా, బోయనైనా కాకపోతిని పుణ్యకావ్యము రాయగా అనేది. అలాగనే శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క నామం బహుతీపి, ఇటువంటివి పాత్రల తాదాత్మ్యంతో పురాణ సంస్కృతిని ప్రతిబింబించేలా రాసిన పాటలు.
అలాగనే ఆంధ్రకేసరి చలనచిత్రం కొన్నాళ్ళు ఆడి వెళ్ళిపోయింది. కానీ ఆ సినిమాలో ఆయన రాసిన వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి అనే పాట ఎన్ని నాళ్ళ నుండో ఎన్ని ఏళ్ల నుండో పాడబడుతూనే ఉంది. శ్రీశ్రీ, విశ్వనాథ, ఆరుద్ర, దాశరథి వంటి కవులు తాము విశ్వసించిన భావజాలం రక్తగతం అవడం వల్ల మాటలు, పాటలు, కవితలు వేటిలోనైనా ఆ సంబంధ అంశాలు వ్యక్తావ్యక్తాలుగా వచ్చి తీరుతాయి. వేదంలా ఘోషించే గోదావరి ఈ పాటలో ఆది కవిత నన్నయ్య రాసెనిచ్చట అన్నారు. కానీ ఆది కవి నన్నయ్య రాసెనిచ్చట అనలేదు. కారణం, నన్నయ్య కావ్యం ఆది కావ్యమే కానీ నన్నయ్య ఆది కవి కాడు అనే వాదానికి చెందినవారు ఆరుద్ర. ఇక డిటెక్టివ్లు, కథలు, నవలలు, గాంధీ చరిత్రపై తోలుబొమ్మల రచన, గల్పికలు, రూపకాలు, శాస్త్రీయ గ్రంథాలు ఇలా ఎన్నో రాసినప్పటికీ సమగ్రాంధ్ర సాహిత్యం వంటి అసమాన అపురూప సాహిత్య చరిత్ర రాసినప్పటికీ మౌలికంగా ఆయన సందర్శనం కవిత్వంలోనే అనిపిస్తుంది. అడుగిడనట్టి ప్రక్రియల్లో అద్భుతాలు సృష్టించారు. రసోత్తమ స్థాయి గల జానపద పాటకి దీటుగా ఆయన రాసిన కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది ఈ పాటలో పడుచుదనం అందానికి తాంబూలమిచ్చింది అన్న వాక్యాన్ని భావుకతతో ఆగి చదువుకుంటే ఆనందంతో గుండె రసాత్మకమైన ఏదో వెలితి కలిగి నిండిపోదు. 1925 ఆగస్టు 31 తేదీన అనగా 100 సంవత్సరాల క్రితం విశాఖపట్నంలో పుట్టి పెరిగి సాహిత్య కవిత్వ కారణ జన్ముడై విజృంభించిన ఆరుద్ర మదరాసులో 1998 జులై 4న మరి మనం సర్గస్తులు కాలేదు, శాశ్వత కీర్తిశేషులయ్యారు. ప్రాప్తమున్న తీరానికి పడవ సాగిపోయింది అన్నట్లుగా మనం ప్రపంచ రాజకీయ పరిణామాల వల్ల, ఆర్థిక కారణాల వల్ల, సంప్రదాయ పరంపరానుగత కవిత్వం, భావకవిత్వం వంటి ఆ కాల దూర అంశాల వల్ల పుట్టి వికసించి విస్తృతమైన అభ్యుదయ కవిత్వ ఉద్యమంలో ఆరుద్ర వహించిన పాత్ర సాహిత్య చారిత్రాత్మకం.
అందుకే ఆయన శతజయంతి సందర్భంగా గౌతమీపుత్ర అలాగనే టి యాదగిరి గౌడులు అందజేసినటువంటి అక్షరరుద్ర ఆరుద్ర శతజయంతి స్మృతి నివాళి అనేటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.